అమ్మా అమ్మా దుర్గమ్మ ఆదిశక్తివి నీవమ్మ, ఆదిశక్తివి నీవమ్మ, అవతారాలు ఎన్నమ్మా. అమ్మా అమ్మా దుర్గమ్మ ఆదిశక్తివి నీవమ్మ, ఆదిశక్తివి నీవమ్మ, అవతారాలు ఎన్నమ్మా. కాళీమాతవు నీవమ్మ, కరుణించవే దుర్గమ్మ, అన్నపూర్ణ నీవమ్మ, మా అండగ నుండగ రావమ్మ. కాళీమాతవు నీవమ్మ, కరుణించవే దుర్గమ్మ, అన్నపూర్ణ నీవమ్మ, మా అండగదండగ రావమ్మ. అమ్మా అమ్మా దుర్గమ్మ ఆదిశక్తివి నీవమ్మ, ఆదిశక్తివి నీవమ్మ, అవతారాలు ఎన్నమ్మా. అర్ధనారీశ్వరి నీవమ్మ, మమ్మ ధరించవే ఓయమ్మ, నిన్నే నమ్మినామమ్మ, మమ్ముల బ్రోవము దుర్గమ్మ. అర్ధనారీశ్వరి నీవమ్మ, మమ్మ ధరించవే ఓయమ్మ, నిన్నే నమ్మినామమ్మ, మమ్ముల బ్రోవము దుర్గమ్మ. అమ్మా అమ్మా దుర్గమ్మ ఆదిశక్తివి నీవమ్మ, ఆదిశక్తివి నీవమ్మ, అవతారాలు ఎన్నమ్మా. కృష్ణ ఒడ్డున దుర్గమ్మ కొండపైన వెలిసావమ్మ, అండపిండ బ్రహ్మాండమంతా నిండి ఉన్న తల్లివమ్మ. కృష్ణ ఒడ్డున దుర్గమ్మ కొండపైన వెలిసావమ్మ, అండపిండ బ్రహ్మాండమంతా నిండి ఉన్న తల్లివమ్మ. అమ్మా అమ్మా దుర్గమ్మ ఆదిశక్తివి నీవమ్మ, ఆదిశక్తివి నీవమ్మ, అవతారాలు ఎన్నమ్మా. ఆదిశక్తివి నీవమ్మ, అవతారాలు ఎన్నమ్మా. ఆదిశక్తివి నీవమ్మ, అవతారాలు ఎన్నమ్మా.